కాఫీ ఎలా ఉంది?
కాఫీ లేదు, బాగానే ఉందిలే. నీ కాఫీ గురించి తెలియదా?
మరి
సరే కానీ ఊరి నుంచి బాబాయ్ కూడా వాడు వస్తున్నాడు, ఈ రోజు వస్తాడంట.
ఎప్పుడు?
వాడు ఎందుకో పెళ్లి చేసుకోను చేసుకోను అని ఒకటే సలహా ఇస్తున్నాడంట.
ఏ ఎందుకని?
అది తెలుసుకోవడానికి పంపిస్తున్నారు. ఎందుకని నాకేం తెలుసు.
అంటే మీరు హాస్పిటల్ చూపిద్దామా?
దానికి దానికి కరెక్ట్గా వాళ్ళకి ఏదో డౌట్ వచ్చి మన దగ్గరికి పంపిస్తున్నారు.
ఓకే
ఈరోజు వస్తాడు, కొంచెం రిసీవ్ చేసుకో,
ఓకే, ఇంటి అడ్రస్ ఉంది కదా.
వచ్చేస్తాడు.
మీరు రెడీ అవ్వండి ఆఫీస్కి,
ఓకే.
నేను టిఫిన్ రెడీ చేస్తాను.
Yes, I will send it, sir. Yeah, yeah, yeah. I will quick send it. Ah, yes, yes. Okay, sir. Okay, okay. కొంచెం అన్నం ఎక్కువ ఉండు, వాడు కూడా వస్తున్నాడు కదా.
అయ్యో అంతలోపే వచ్చేసిందా ఇప్పుడే? ఏ హాయ్ నరేష్.
బాగున్నారా?
బాగున్నానా? బాగున్నావా?
బాగున్నా.
అమ్మ నాన్న అంతా బాగున్నారా?
అందరూ బాగున్నారు.
ఫ్రెష్ అప్ అవ్వు. నేను ఇప్పుడే అన్నయ్య ఇప్పుడే చెప్పాడు నీ గురించి, వస్తున్నావని చెప్పేసి. ప్రయాణం బాగా జరిగిందా? సరే ఫ్రెష్ అప్ అవ్వు, అన్నయ్య స్నానానికి వెళ్ళాడు, నేను వంట చేస్తాను.
అంతా మంచిగా.
ఓకే, వాటర్ తాగు నరేష్. కాఫీ తాగుతావు కదా? వాటర్ తాగేసే ఫస్ట్.
పర్లేదు.
ఇంకేం నరేష్ విశేషాలు? ఇంకేం నరేష్ విశేషాలు?
ఇంకేం లేదు, అంతా బాగుంది.
అన్నయ్య ఇప్పుడే స్నానానికి వెళ్ళి నీ గురించి జస్ట్ ఇట్లా చెప్పినా అంత లోపలే నువ్వు వచ్చేసినావు.
అవునా? నేను చెప్పిన అంటే ఫోన్ చేసి పొద్దున ఫోన్ చేసిన వస్తుందని చెప్పింది.
అదే ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి? పెళ్లి చేసుకుని అంటున్నావు అంటే ఏమైంది?
అంటే పెళ్ళి అంటే నాకు ఇప్పుడే వద్దు అంటే ఇంటలేరు వాళ్ళు. మొన్న ఏమైంది, మొన్న సంవత్సరం నుంచి
ఎందుకని? మంచి జాబ్ కూడా వచ్చింది కదా, చేసుకుంటే అయిపోద్ది కదా, ఫ్యామిలీ వస్తారు.
నాకు ఇంట్రెస్ట్ లేదు అది నాకు ఇప్పుడే.
దేని గురించి ఇంట్రెస్ట్ లేదు నీకు చెప్పు, నాకనే చెప్పు కదా పర్సనల్ గా.
అరే లేదు కానీ మమ్మీ అనుకుంటుంది, డాడీ నాకు ఏం కాలేదు, నేను మంచిగానే ఉన్నా.
ఏమైనా హెల్త్ ప్రాబ్లమా?
కానీ నాకు పెళ్ళి అంటే ఎందుకు ఇంట్రెస్ట్ వస్తలేదు నాకు.
నిన్న అన్నయ్య మాట్లాడుతుంటే విన్నాను నేను, అదే ప్రాబ్లం అంటే అదే అంటే ఏం ప్రాబ్లం అసలు, ఎందుకని అని నేను అడుగుతున్నా.
ఉమ్. ఏం లేదు, నాకు పెళ్ళి అంటే ఇష్టం లేదంటే ఇంకా వాళ్ళు ఏదేదో చెప్పి నాకు నాకు అసలు లవ్ కాదు, అసలు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు.
లవ్ మ్యారేజ్ చేసుకోరా పోనీ?
ఇంకా లవ్ మ్యారేజ్ ఎక్కడ చేసుకోలేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు.
దేనికని అసలు నీకేమైనా ప్రాబ్లం అరా?
నాకేం ప్రాబ్లం లేదు, వాళ్ళు వద్దంటే
అరే ఏదైనా ఉంటే నాకు చెప్పు, నేను ఎవరికి షేర్ చేయను.
అంటే అట్లా ఏం లేదు నాకు.
చెప్పు నరేష్, అట్లేం లేదు, చెప్పు, నేను ఎవరికి చెప్పను.
నేను నైట్ ఏం లేదు, నైట్ ఏం లేదు, నైట్ గొడవ అయింది.
ఓ ఫ్రెండ్ లాగా షేర్ చేయి నాకు. చెప్పేమో ఎవరితో
ఇంకా డాడీ ఏమో డాడీ మమ్మీ ఇద్దరు కూర్చొని వదులుతున్నారు నా ఇంట.
ఏమను, ఎందుకు వదులుకున్నారు?
నేను వద్దంటే ఫస్ట్ నువ్వు అన్న హైదరాబాద్ పో, అన్న దగ్గర అడుగు, అన్న దగ్గర అడుగు, నేను మాట్లాడిన అన్నతో ఆడితో ఏం మాట్లాడారో వాడికి ఏం చెప్పారో నాకు అసలు ఏం తెలియదు. అడుగుదామంటే వాడు బాత్రూంలో ఇంకా అట్లా.
వాష్రూమ్కి వెళ్ళింది ఇప్పుడే వెళ్ళింది అన్నయ్య నీ గురించి చెప్పి. ఆఫీస్ టైం అవుతుంది కదా, ఇంకా నేను అదే వంట చేస్తున్నా నువ్వు వస్తున్నావు అంటే.
ఏం లేదు నా ఇంకా నీకు చెప్పేది నీకు దాపెట్టేది ఏం లేదు. నాకు అసలు పెళ్ళి అంటే ఇంట్రెస్ట్ లేదు, నాకు పెళ్ళి వద్దు.
అంటే అమ్మ నాన్న గొడవ పడుతున్నా నీ లైఫ్ కూడా అట్లా ఉంటుందని అనుకుంటున్నావా ఏంటి?
నాకు అసలు పెళ్ళి అంటేనే ఇంట్రెస్ట్ లేదు. ఎందుకో ఆ మాట వింటేనే అసలు నాకు నా వల్ల అవ్వట్లే ఆ మాట.
ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏం లేదు కానీ చేసుకోను ఇప్పుడు అసలు.
లేదు నీకు ఏదో దాచుతున్నావు, వాళ్ళకి ఏం చెప్పాను లే, నేను అన్నయ్య వాళ్ళకి ఏం చెప్పాను, మమ్మీ డాడీ కూడా ఏం చెప్పలేదు అని ఉంటే నాకు చెప్పు. అసలు నాకు కూడా ఏం మ్యాటర్ తెలియదు, వాళ్ళు మాట్లాడుకుంటే నేనే నీకు పర్సనల్ అడుగుతున్నాను.
అరే కరెక్టే కానీ ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇంకా వాడు కూడా అడిగితే నేను అదే చెప్తాను, నాకు ఇప్పుడు అప్పుడే వద్దు పెళ్ళి. నాకు
అంటే ఇప్పుడే వద్దంటున్నావు అంతే కదా ప్రాబ్లం అయితే.
ప్రాబ్లం అని ఏం లేదు కానీ నాకు అసలు వద్దు పెళ్ళి, నాకు చేసుకోవాలనిపించినప్పుడు నేను
అసలే వద్దంటే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? ఆ పిచ్చా నీకేమన్నా, వీడికి ఏదో ప్రాబ్లం ఉందనుకుంటారు తెలుసా? హాస్పిటల్ చెకప్ చేపిద్దాం ఒకసారి.
అరే అట్లాంటివన్నీ ఏం లేదు. నేను ఇప్పుడు ఈ నుంచి కూడా నాకు అదే, నాకు అవన్నీ అయితే అని నాకు తెలుసు.
మరి నువ్వు వద్దు అని అంటే,
నేను రావడానికి కూడా ఆలోచించిన, కానీ వెళ్ళు వెళ్ళు వెళ్ళు
నువ్వు అన్ని అయితే అంటే వాళ్ళు చేసుకోను చేసుకోను అంటే వాళ్ళు అదే అనుకుంటారు కదా. ఇప్పుడు అన్నయ్య వచ్చినా అదే అంటాడు, రెడీ అవ్వ హాస్పిటల్కి వెళ్దాం అంటాడు తెలుసా.
నాకు ఏమవుతుంది, నువ్వే చెప్పాను నేను
ఏమని చెప్పాలి?
నేను హాస్పిటల్కి ఇట్లా వెళ్ళాను, నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను చెప్తున్నాను,
ఇంట్రెస్ట్ లేదంటే ఇప్పుడు ఎవరికైనా పెళ్లి చేసుకోకుండా ఉంటున్నాడు అంటే వీడికి ఏమైనా ప్రాబ్లం ఏమో అనే డౌట్ వస్తుంది కదా నరేష్. నువ్వు కరెక్ట్ క్లారిటీ కొంచెం మంచిగా ఆలోచించుకో. నీకు ఏదన్నా అనిపిస్తే నాకు చెప్పు, నేను ఎవరికి చెప్పాను. దానికి ఏమైనా సొల్యూషన్ ఉందేమో నా ఫ్రెండ్స్ ద్వారా కూడా నేను కనుక్కుంటాను. నా ఫ్రెండ్ కూడా డాక్టర్ ఉంది, కనుక్కుంటా. నువ్వు ఏదో దాచుకున్నావు అనిపిస్తుంది నరేష్ నాకు.
ఏం లేదు
నువ్వు దాచుకున్నావు ఏదో, నాకు అర్థమవుతుంది. నువ్వు నీకు అంత సెట్టింగ్ వస్తుందిరా, ఏదో ఉంది. పర్లేదు చెప్పు, నేను ఎవరికి చెప్పాను.
ఏం లేదు నాకు ఇంకేం లేదు.
అన్నయ్య అనుకోలే, అన్నయ్య ఆఫీస్కి వెళ్తుంది, నేను తీసుకొస్తాను హాస్పిటల్కి వెళ్తాను. వస్తున్నాడు అన్నయ్య. సరే భోజనం పెట్టాను, టిఫిన్ పెట్టాను.
లేదు ఇంకోసేపు
అన్నయ్య కూడా వెళ్తాడు కదా, ఇద్దరు కలిసి తినాలి.
లేదు తర్వాత వెళ్తాను.
తర్వాత వెళ్తారా? సరే అన్నయ్య టిఫిన్ రెడీ చేస్తాను, నేను బాక్స్ రెడీ చేసిస్తా.
నేను ఎలా ఉన్నావు?
బాగున్నాను నేను.
సరే లేవు బయటికి వెళ్దాం.
బయటికి ఎందుకు రా?
బయటికి అంటే పనుందా, వెళ్ళొద్దాం పా.
వద్దులే, నేను రాను
ఏంటి వచ్చి రాగానే వాడి మీద అరుస్తున్నావు ఊరికే?
ఎందుకు
లంచ్ చేస్తా.
పనుంది, వాడితో బయటికి వెళ్ళాలి.
ఏం పని ఉంది ఊరికే వచ్చి రాగానే అట్లా అరుస్తారా?
అరే పిన్ని బాబాయ్ ఫోన్ చేసి వాడిని హాస్పిటల్ తీసుకుని చూపిమన్నాను, అలాగే కదా నీకు తెలుసు కూడా.
అట్లేం కాదు కానీ నువ్వు సైలెంట్ ఊరుకో. వచ్చి రాగానే పడిపోయిన అరవకట్లు.
ఏ అది అంతే, నేను ముప్పై వెళ్దాం పా.
నేను రాను
అరే మళ్ళీ బాబాయ్ నన్ను తిడతాడు రా.
నేను రాను
ఏం కాదు
నేను రాను అరే నేను రానులే, నేను వదిలే.
లేవురా.
మీరు అందరు కలిసి నన్ను ఏం చేయాలనుకుంటున్నారు నాకు తెలుసు. నేను రాను
అసలు ఎందుకు అసలు నువ్వు ఎందుకు సతాయిస్తున్నావు అండి అసలు?
ఏ నీకేదో ఒకటి చెప్పు.
నేను ఏదో నేను మాట్లాడుతున్నాను కదా,
నేను రాను వదినా, నేను పోను. వీళ్ళందరూ కలిసి నన్ను ఏదో అనుకున్నాను, రోగిష్టం లెక్క చూసి వీళ్ళు, అందుగురించి నేను రాను.
ఏం లేదంటున్నాడు కదా, మీరు కొంచెం ప్రశాంతంగా కూర్చొని మాట్లాడండి.
నాకు ఇక్కడికి రావాలని కూడా లేదు మీ దగ్గరికి. రాత్రి అంతా గొడవ గొడవ చేసి నన్ను ఇక్కడికి పంపించారు.
చూడు ఎంత బాధపడుతున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏంది మరి వాడు రాకపోతే ఎట్లా?
ఏందో తెలియకుండా, ఏందో తెలియ అసలు ప్రాబ్లం ఏందో తెలియకుండా నీకు ఎట్లా
మా బాబాయ్ నేను ఏం సమాధానం చెప్పాలి చెప్పు. అది దాని గురించి కదా హాస్పిటల్ తీసుకెళ్తా అంటుంది.
పెళ్ళి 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 నేను చేసుకోను వదినా, పెళ్ళి నాకు ఇష్టం లేదు,
ఎందుకు చేసుకోవాలా పెళ్ళి?
నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు, నేను చేసుకోను వదినా అప్పుడు.
జాబ్ వచ్చింది ఇంటికి ముప్పై ఏళ్ళు ఇంకేంది నీకు? ఏ ఇష్టం లేదు దానికి.
ఇప్పుడే వద్దంటున్నాడు కదండి, నేను మాట్లాడతాను. మీరు టిఫిన్ తీసుకొని వస్తే తింటున్నాను. హ్యాండ్తో తినద్దు, హ్యాండ్ వాష్ చేయడానికి.
నువ్వేదో సావు, నువ్వు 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 ఏదో నువ్వే కనుక్కో.
నేను
ఉన్నావు కదా పెద్ద మనిషి. ఎలా
సరే బాయ్.
జాగ్రత్త
స్పూన్ తోటే తినాలి, అర్థమవుతుందా?
తింటాలే కానీ వాడి ఏదో కనుక్కో.
బాయ్. నువ్వు అంత సీరియస్ అవుతున్నాడు ఏంటి గొడవ అయింది అసలు?
వీళ్ళందరూ కలిసి నైట్ వీళ్ళందరూ గొడవ అయినాక నైట్ వీళ్ళంతా మాట్లాడేది నాకు ఏమేం చెప్పారో వాడికి ఏం చెప్పారో వాళ్ళేమో వీడు వాళ్ళకి ఏం చెప్పారో నాకు అసలు ఏం తెలియదు. పొద్దున లేచి ఎల్లు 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 వీడు కూడా ఫోన్ చేసిండు రా రా. ఇక నేను వచ్చా వచ్చేసరికి వీడు కూడా అదే మొదలు పెట్టాడు. సేమ్. నాకైతే ఇంట్రెస్ట్ లేదు, ఏం
ఎందుకు ఏమైనా ప్రాబ్లం?
ఏదో ఉంటే నాకు చెప్పు మరి, నేను మాకు తెలిసిన డాక్టర్ ఉంది, తన దగ్గరికి మాట్లాడతాను నేను. ఉం? ఆ, నరేష్ ఏదైనా ఉంటే ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు కదా, నేను మా మా ఫ్రెండ్ డాక్టర్ కూడా ఉంది, తనకు మాట్లాడతాను.
నాకు ఏం ప్రాబ్లం లేదు వదిన.
ఉమ్.
నాకు అసలు పెళ్ళి డైరెక్ట్ పెళ్ళి అంటున్నా, అమ్మాయిలతో ఎట్లా ఉండాలి, ఏం చేయాలి, అది నీకు కూడా ఎట్లా చెప్పాలి కూడా నాకు అసలు అర్థమవుతలేదు. నాకు అలవాటు లేని పని.
నీ ఫ్రెండ్స్ ఎవరైనా షేర్ ఏం అలవాట్లేదు పని అందరికి అలవాటు ఉంటుందా ఏంది బిఫోర్ మ్యారేజ్ ఏదైనా ఉన్నా?
నాకు నాకు ఏం తెలియదు వదిన పెళ్లి కోసం నేను ఎప్పుడు ఏం చేసుకున్నాను.
ఉమ్? సరే ఉండు, నేను రైస్ పెట్టి చూస్తాను, రైస్ పెట్టినా స్టవ్ పైన చూస్తా.
నాకు అవన్నీ అలవాటు లేవు వదిన, నాకు వద్దు అందులో గురించి.
ఏం అలవాట్లేదురా పెళ్ళికి ముందు ఏదైనా కానీ ఇట్లుండాలి అట్లుండాలి అని అలవాటు ఉంటుందా? నాకు అర్థం కాదు అసలు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అందరూ ఏమనుకుంటారు తెలుసా, నీకు ఏదో లోపం ఉంది అనుకుంటున్నారు, అర్థమవుతుందా? అంటే మీ అన్నయ్య మాటలలో కాల్స్ లో మాట్లాడుతుంటే నాకు అర్థమైంది.
బయట వాళ్ళు అనుకుంటే అనుకుని వదిన, మీరు కూడా అందరూ అట్లా అనుకుంటే ఎట్లా? మీ ఫ్యామిలీతో నన్ను అర్థం చేసుకోకపోతే
మరి నువ్వు కనీసం ఫ్యామిలీలో ఎవరికైనా ఒకరికి షేర్ చేసుకుని చెప్పొచ్చు కదా, మీ అన్నయ్య కన్నా చెప్పొచ్చు కదా అట్లాంటిది ఏమైనా ఉంటే.
వాడు వాళ్ళ మాట వింటారులేండి, నా మాట వినడు వాడు.
నువ్వు చెప్తే కదా తెలిసేది.
అంత అస్తమానం బాబాయ్ పిన్ని బాబాయ్ పిన్ని మా కోసం వాడు పట్టించుకోడు.
అట్లా అట్లాంటప్పుడు
ఇప్పుడే కాదు అప్పటి నుంచి అయినా అంతే వాడు. కానీ వదిలేసి మీరు మీరు వచ్చిన కాడ నుంచి మీతో అన్ని షేర్ చేసుకుంటున్నాను కానీ లేకపోతే వాటితో అసలే చెప్పను, వాడి జోలికే పోను.
ఫోన్లో అవన్నీ వదిలేసేయి, వదిలేసేయి. ఇప్పుడు నేను ఉన్నా కదా రా, నాకు షేర్ చేయి ఏదన్నా ఉంటే, సరేనా? సరే అన్నం తిందాం ముందు, అన్నం పెట్టిన గ్యాస్ పైన. నాకు ఎత్తి దద్దమ్మలా ఉన్నాడు అసలు, ఏందో పిచ్చి పిచ్చి. సర్లే నాకు దొరికిందిగా ఛాన్స్, మనం చూసుకుందాం. చలో రా, తిందాం రా. ఉం?
ఇప్పుడు వద్దు నేను కొద్దిసేపు అయినాక తిందాం,
ఎందుకు తినడం కూడా తింటలే ఎందుకు?
కొద్దిసేపు అయినాక తింటాను, నాకు మనసు బాగాలేదు.
అయినా నువ్వు పెళ్ళి అనేది ఏం తెలియదు అని చెప్పేసి నువ్వు పెళ్ళి వద్దంటున్నావా?
ఆవద్దు, నాకు అసలు ఏం తెలియదు పెళ్లి.
అంటే నీకు అన్నీ తెలుసు ఓకేనా?
అన్ని అంటే అన్ని తెలిస్తే చేసుకుంటే కూడా బాగుంటుంది కదా పెళ్ళి.
నువ్వు ఎక్కడ దద్దమ్మ ఉన్నావు రా, నువ్వు రా.
దేనికి?
నువ్వు రా, నువ్వు రారా, నీకు ఎందుకు అవన్నీ?
ఆ, దేనికి చెప్పొద్దు నేను చెప్పు.
అరే నువ్వు రారా, రా తిందాం.
నువ్వు కూడా సతాయిస్తున్నావు.
నేనేం సతాయించాను నరేష్, నేను నిన్ను ఎప్పుడైనా సతాయించింది? మీ వాళ్ళందరూ నీకు ఏదో పెద్ద ఇది ఉంది అనుకుంటున్నాను. ఏంటి రా ఊరికి ఏదైనా ఇప్పుడు నేను చెప్తాను. అర్థమవుతుందా?
చేసుకుంటావా? చేసుకుంటావా? పిండురా ఇప్పుడే, అర్థమైందా? ఇది కూడా రెడీ రెడీ రెడీ. దా, వచ్చాడా?
ఏంటి రేపు అపాయింట్మెంట్ బుక్ చేసి వెళ్ళాలి, అలా వెళ్ళిపోతాడు.
నీకేనా ఏంటి డాక్టర్ ఫ్రెండ్స్ ఉండేది? నాకు కూడా డాక్టర్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాను వాడికి.
ఓ
సెట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మంత్ లో మనకు పెళ్లి.
పెళ్ళి ఒప్పుకున్నాడు.
యా, పెళ్లి ఒప్పుకున్నాడు.
అమ్మా ఏంటి సీరియస్ చెప్తున్నావా?
అరే సీరియస్ మా, ఎందుకు అబద్ధాలు చెప్తాను?
నన్ను మామూలుగానే లేదు.
ఏమనుకుంటున్నావు మరి?
సూపర్
ఆ.
పోనీలే, మా పిన్ని బాబాయ్ టెన్షన్ పోయింది, హ్యాపీగా ఉంది.
మీరే ఒకటి దద్దమ్మలు ఉన్నారు అసలు అసలు.
ఆ బాబాయ్ అదే మనం పెళ్లి ఒప్పుకున్నాడు. ఆ వాళ్ళ వదినే తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించిందంట. ఆ లేదు, వాడు మీరు సంబంధం చూసుకోవడమే. ఓకే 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 బాబాయ్, happy. Okay okay, thank you thank you thank you. అమ్మా ఒక టెన్షన్ ఉంది.